హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మీకు ఈరోజు ప్రతి ఒక్క వీడియోలో ఒక మంచి చెట్టు గురించి మంచి ఉపయోగాలు అయితే చెప్తున్నాను. అదేవిధంగా కొత్త చెట్ల గురించి కొత్త ఉపయోగాలు అయితే చెప్తున్నాను కదా. ఈరోజు కూడా మీకు అందరికీ తెలిసిన ఒక చెట్టు ఉపయోగాలు అయితే ఉన్నాయండి. అంటే ఆ చెట్టు ఉపయోగాలతో పాటు మనం ఏదైతే కొన్ని తెలిసి తెలియక మనం కొన్ని అపచారాలు చేస్తూ ఉంటామండి. అలా చేసినప్పుడు మనకు సంతానం గురించి కానివ్వండి, లేదా ఏదైనా సమస్యలు కానివ్వండి, లేదా ఏదైనా చిన్న చిన్న అనేసి మనకు అడ్డు వస్తూ ఉంటాయండి. ఈరోజు నేను చూపించబోయే చెట్టు దాన్ని యూజ్ చేస్తూ దానికి తగిన ఫలితం మనం పొందాలంటే ఈరోజు నేను చెప్పబోయే విధంగా చేయండి. ఇంకొకటి, నిన్న వీడియోలో నేను మర్రి చెట్టు గురించి చెప్పాను. కొంతమంది దాన్ని రావి చెట్టు అనేసి అంటున్నారు. రావి చెట్టు అదేవిధంగా మర్రి చెట్టు సేమ్ ఒకే విధంగా ఉంటాయండి. కాకపోతే ఏదైతే మర్రి చెట్టు ఆకులు అనేసి కొంచెం పొడుగా ఉంటాయండి, రావి చెట్టు ఆకులు అనేసి కొంచెం ఒకటే సైజులో ఉంటాయి. సో మీరు అర్థం చేసుకోవాలి, ఓకేనా? మరి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళే ముందు, దాని విశేషాలు చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. అంటే బెల్ బటన్ నల్లగా ఉందా లేదా అనేసి చూసుకోండి. బెల్ బటన్ నల్లగా ఉన్నట్లయితే మన ఛానల్ని మీరు పూర్తిగా సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు ఎప్పుడు నేను వీడియో అప్లోడ్ చేసినా, సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ ఉదయం కానీ ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీరు ఎక్కడ ఎతకాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, బెల్ బటన్ నొక్కితేనే, ఆలనే బెల్లు నొక్కితేనే, ఓకేనా? ఎందుకంటే మంచి మంచి వీడియోలు చేస్తున్నాను కాబట్టి, ప్రకృతి నుంచి వచ్చే కొన్ని కొన్ని చెట్ల గురించి చెప్తున్నాను కాబట్టి, సో మీరు సపోర్ట్ ఇస్తే మంచి మంచి వీడియోలు చేయడానికి ఆస్కారం ఉంటుందండి. అందుకనే మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీరు చేయాల్సింది ఒకటేనండి, వీడియోని చివరిదాకా చూడండి. నా వీడియో వచ్చిందంటే ఒక 15 నిమిషాలు మీ గావు అనుకొని చూడాలండి, అంత మంచిగా ఉంటుంది. చిన్న ఇన్ఫర్మేషన్ అంటే మనం చెప్పేవన్నీ మీకు నచ్చకపోయినా మీరు ఏదైతే కావాలి ఒక సమస్య గురించి ఏదైతే వీడియోని ఓపెన్ చేశారో ఆ సమస్య గురించి పర్టిక్యులర్గా తెలుస్తుందండి, ఓకేనా? సో మరి ఈరోజు కూడా ఒక బ్రహ్మాండమైన చెట్టు అనేది చూపిస్తాను, దాని విశేషాలు చెప్తాను. ఆ చెట్టుని యూజ్ చేస్తూ మనం కొన్ని పరిహారాలు చేసుకుంటూ ఉంటే మన సమస్య అనేది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుందండి, ఓకేనా? అంటే మన శరీరంలో నవగ్రహ అనేది ఉంటుంది అనేసి మన అందరికీ తెలుసు. ఏదో ఒక చిన్న లోపం కానివ్వండి, ఒక గ్రహ సంచారం తిరగకపోవడం, ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మనకు లోపాలు అనేవి జరుగుతూ ఉంటాయండి. మనం ఉన్నదే మన శరీరమే రోగాల పుట్ట. ఫ్రీగా ఏదైతే రోగాలు ఉంటుందో అది ఫ్రీగా లాక్కుంటుంది, పోవడానికి నానా ఇబ్బందులు పడాల్సి వస్తుందండి, ఓకేనా? అందుకని ప్రకృతి నుంచి వచ్చిన ఏదన్నా సరే <clears throat> మనం ఆచరించి దాన్ని తగిన విధంగా మనం ప్రయత్నం చేసినట్లయితే బ్రహ్మాండంగా రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. వాటిని మనం ఆ చెట్ల గురించి తెలుసుకున్నట్లయితుంది, అదేవిధంగా మనం వాటి గురించి <clears throat> ఉపయోగాలు 10 మందికి చెప్పినట్లు అవుతుందండి. ఓకేనా? నా వీడియోలు చూసేవాళ్ళు మీరు యూజ్ చేయాలని ఏమీ లేదండి, నేను అందరికీ యూజ్ చేయమని చెప్పను. తెలుసుకోండి, ఫస్ట్ చెట్ల గురించి తెలుసుకోవాలి మీరు. ఇప్పుడు వీడియో ఎవరైతే చూస్తున్నారో మీకు ఈ సమస్య అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, భవిష్యత్తులో రాదని గ్యారంటీ ఎవరు ఇవ్వలేరండి. ఇప్పుడు ఎవరైతే మీరు చూస్తున్నారో కొంతమందికి సమస్య అనేది ఉండొచ్చు, దాని పరిష్కార మార్గం కూడా దొరుకుద్ది. కొంతమందికి సమస్య అనేది లేకపోవచ్చు, ఇతను ఏం చెప్తున్నాడో అనేసి చూడొచ్చు, లేదా దీని గురించి అసలు ప్రాసెస్ ఏంటి అని వీడియో ఓపెన్ చేసి చూడొచ్చు. సో కానీ ఫస్ట్ మీరు తెలుసుకోవాలండి చెట్ల గురించి. ఇలాంటి వీడియోలు వచ్చినప్పుడు మీరు ఎంకరేజ్ చేసినట్లయితే ఫ్యూచర్లో మనకు కంపల్సరీగా పనికి వస్తుందండి. మనకు ఎప్పుడో ఒకసారి మనకు రాదనే గ్యారెంటీ అయితే నేను ముందు చెప్పినట్టు ఎవరు ఇవ్వలేరు. ఎప్పుడో ఒకసారి ఎప్పుడో ఒక సందర్భంలో ఖచ్చితంగా మనకనేది ఆ సమస్య అనేది వచ్చే తీరుతుందండి. అదే సమస్య వస్తుందని మనం చెప్పలేము, ఏరో సమస్య రావచ్చు. ఓకేనా? ఏరే సమస్య రావచ్చు. ఈ చెట్ల గురించి ఇంతమంది చెప్పినా ఎందుకు నమ్మరంటేనండి, చెట్ల గురించి మనం ఏదైనా యూజ్ చేసినప్పుడు తొందరగా రిజల్ట్ అనేది రాదు. ఓకేనా? అది తొందరగా రిజల్ట్ అనేది రాదు, అది నెమ్మదిగా నెమ్మదిగా ఆ సమస్యని పోగొడతా ఉంటుందండి. దాదాపు కొంతమందికి అయితే 3 నెలలు టైం పడుతుంది, కొంతమందికి అయితే 6 నెలలు పడుతుందండి. ఇప్పుడు మీరు ఒకటి గ్రహించుకోండి, బయట ఎవరైనా చెట్ల మందు ఇచ్చేవాళ్ళు ఏం చేస్తారండి, పత్యాలు చేయమని చెప్తారండి. అది ఒక 6 నెలలు 7 నెలలు అలా చేయమని చెప్తారండి. చూడండి ఎంత సమయం పడుతుందో, అంత సమయం పడుతుందని చాలామంది యూజ్ చేయరు. ఈ చెట్ల గురించి తెలుసు, కొంతమందికి యూజ్ చేస్తే రిజల్ట్ వస్తుందని తెలుసు, కానీ అంత 6 నెలలు గ్యాప్ అంటే 6 నెలల దాకా మనం యూజ్ చేయాలా అనేసి ఒక ఏదో పెను తుఫాను వచ్చినట్టు గుండెల్లో ఒక భారం అనేది పడిపోద్ది అన్నమాట. సో దానివల్ల ఎవరు యూజ్ చేయరు. సో తెలుసుకోండి, యూజ్ చేసినా చేయకపోయినా మనకు ఒరిగేది ఏమీ లేదు. కానీ చెట్ల గురించి వచ్చే వీడియోల్ని తెలుసుకోండి ముందు తరాలకి. అదేవిధంగా మీకు ఎప్పుడో ఒకసారి మీకు కాకపోయినా మీ పక్కింటి వాళ్ళకి లేదా మీ ఇంట్లో వాళ్ళకైనా వస్తుందనేసి నేనైతే అనుకుంటున్నాను. సో వచ్చినప్పుడు మన ఇలాంటి వీడియోలు వెతికే బదులు తెలుసుకొని వచ్చినప్పుడే తెలుసుకొని ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఓకేనా? సో అప్పట్లో కూడా ఈ రకమైన పండ్లు తినే, అప్పట్లో ఇప్పుడు నేను చూపించబోయే చెట్లు పండ్లు తినే 100% వరకు ఇప్పటిదాకా బలంగా ఉన్నారండి వ్యక్తులు. ఓకేనా? చెట్ల గురించే మరి దేని గురించి ఏం చేశారండి వాళ్ళు? ఏమన్నా పిజ్జాలు బర్గర్లు అప్పుడు ఏమైనా తిన్నారా? అప్పుడు ఏం తినలేదు కదా. జొన్నలు, చెట్ల కాయలు, పండ్లు, చెట్ల వేర్లు, ఆకుపసరు ఇవే కదా. ఎంత పెద్ద దెబ్బ తగిలినా ఎంత పెద్ద రోగం వచ్చినా వాటితోనే నయం చేసుకునేవాళ్ళు. ఇప్పుడు దాన్నే మనం కనుమరుగు చేస్తున్నాం. వాటి గురించి చెప్పే వాళ్ళకి హేళన చేస్తాం మనం, <laughs> మనకున్నదే అది. ఓకేనా? సో ఇప్పుడు అక్కడికి తీసుకెళ్తాను, చూడండి, వీడియో చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పటి నుంచి మీరు స్కిప్ చేసిన వాళ్ళు ఇక్కడి నుంచి అయినా డైరెక్ట్గా చూడండి. ఓకే, చూడండి, నేను నిన్న చేసిన దగ్గరనే ఒక చెట్టు అనేది నేను చూసి వచ్చానన్నమాట. అంటే నేను ఫలానా రోజు ఇంకొక మన వీడియో చేయడానికి ఇక్కడ దగ్గరపాటులో ఏమేమి చెట్లు ఉన్నాయనేసి నేను అది చేసి మరి చూసి మరీ వెళ్ళిపోతానన్నమాట. నేను నిన్న షూట్ చేసింది అక్కడే, అక్కడ అన్నమాట, ఆ తాటి చెట్ల కాడ. సో ఇక్కడ కూడా మనకు చెట్టు ఉంది, బయట వెళ్ళొచ్చు కానీ ఇక మనకు ఎందుకు దగ్గరలో ఉంది కదా అనేసి మనం ఇక్కడికే వచ్చామన్నమాట. ఇంకో ఈ చెట్టు కూడా మనకు బ్రహ్మాండంగా యూజ్ అవుతుందండి. ఈ చెట్టు కూడా మనకి, ఓకే, ఈ చెట్టు కూడా మంచిగా యూజ్ అవుతుంది. హై, ఇది అత్తిపత్తి చెట్టు లెక్కనే ఉంది ఇది, కానీ అది కాదు, రెండో రకం చెట్టు చెప్పాను కదా ఒకసారి. సో ఇదేనండి. ఇగో ఇవి ఇలా పట్టుకుంటే ముర్చు ముర్చు అత్తిపత్తి అంటే పట్టుకుంటే అయిపోతుంది అన్నమాట. కానీ ఇది కావట్లేదుగా, అవుతుందండి కదా. ఒక నిమిషం ఆగండి, ఇదేనా కాదా? ఇందులో రెండు రకాలు ఉంటాయి, రెండో రకమా ఇది కాదు. కొద్దిసేపు తర్వాత అవుతుంది. సరే, ఇది మనం పక్కన పెట్టేద్దాం. కానీ మనకు కావాల్సింది ఏంటి? మనకు ఆ చెట్టు. ఏమో అదే చెట్టు. అన్నీ పైకి ఎందుకు ఉండిపోయారో నాకు అర్థం కాదు. అవతల కంచె ఉందండి, కంచె మనకు అక్కడ కూడా ఒక చెట్టు ఉన్నారే, చూద్దాం. కంచె ఉంది ఇక్కడ. వీటి గుణాలు, ఓ చెట్టు కింది నుంచే ఉంది, అక్కడి నుంచే ఉంది. కానీ అదే చెట్టు అండి, మీకు తెలుస్తుందా? అది మనం కొంచెం పట్టుకొని చూస్తే బాగుంటుంది. ఇక్కడ అది ఉంది కానీ ఆ చెట్టేనా కాదా అనేసి చూద్దాం ఒకసారి. ఇక్కడ కూడా ఒకటి ఉంది, అంటే మనం పట్టుకోవడానికి పనికి వస్తుంది అన్నమాట. అంటే మేము పట్టుకొని చూపించకపోతే మీకు అర్థం కాదు కదా ఫ్రెండ్స్, అందుకనే ఇక్కడ ఉండే ఉండింది, కొంచెం చూద్దాం. ఇది కాదు, ఇది కాదు, సర్దైంది పాడై ఒకటే నాకు గొంతులో కరకర. ఇది కాదండి, ఇగో ఇది తాడి చెట్ల పైన ఉంది. మరి ఆడొకటి ఉందా లేదా, ఆడొకటి ఉంటుంది, చూద్దాం ఆగండి. మళ్ళీ ఉదయం చేసిన కాడనే మళ్ళీ వెళ్ళిపోతున్నాను. అదేనా? అదే కావచ్చండి కదా. మనం అందుకోవడానికి ఇక్కడ ఉందిలేండి. ఇదేనండి, ఇదే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ తేట చేసుకోవాలి మనం, ఇక్కడ ఏదైనా ఉండగాలి పాయి. నేను నిలబడడానికి తేటగా చేసుకోవాలి కదా.
సో ఇదేనండి, చూడండి, ఎప్పుడైనా గుర్తుపట్టండి, ఇది రావి చెట్టు. ఓకే, రావి చెట్టు పూజించడానికే కాదండి, పూజిస్తే మనకి ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసు. దాంతోపాటు ఈ చెట్టుని యూజ్ చేస్తే మరింత ఫలితం అనేది వస్తుంది. ఈ చెట్టు గురించి ఎవరికి తెలియదండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే ఈ రావి పండ్లు చూసారా మీరు? ఒకటి తెంపుకుందామండి. చూడండి, మీకు ఇగో ఇది ఆ చెట్టుకి అది మర్రి చెట్టు, ఇది రావి చెట్టు. సేమ్ అండి, దానికి పాలు వస్తాయి, దీనికి కూడా పాలు వస్తాయి. చూడండి, రావి పండ్లు చూసారా మీరు? రావి చెట్టు పెద్ద చెట్టు ఉంటే పండ్లు అనేది ఉంటాయండి. ఓకేనా? రావి చెట్టు ఏదైతే దీని పాలు ఉంటాయో చూడండి, ఇక్కడ పాలు ఉంది కదా, మనం ఆకులు తెంపంగానే పాలు అనేది వస్తున్నాయి చూడండి ఇక్కడ. దీని పాలు చర్మవ్యాధులకి, అదేవిధంగా గడ్డలు ఉంటాయి కదా, పురుపు గడ్డలు, అదేవిధంగా కాకగడ్డలు అన్నీ ఉంటాయి కదా. సో వాటికైతే అప్లై చేసినట్లయితే కొంచెం ఉపశమనం అనేది కలిగి, పలగని గడ్డలు ఉంటాయి కదా, సో అవి పలిగిపోతాయి వెంటనే, మనకు నొప్పి అనేది తగ్గిపోద్ది అన్నమాట. ఇంకొకటి, దీన్ని ఆకు పసరు కూడా మనం కొంచెం పసుపులో కలిపి, ఓకేనా, ఎక్కడైనా చర్మ వ్యాధి, అదేవిధంగా కురుపులు, ముఖం అంటే మన చర్మం అనేసి కొంచెం తెల్లగా కావడానికి అనేసి యూజ్ చేస్తూ ఉంటారు. ఇక మనకు అసలైందండి ఇది రావి చెట్టు పండ్లు అనేసి చాలా మందికి తెలిసే ఉంటుందండి. అంటే రావి చెట్టు పెద్ద పెద్ద చెట్లు ఉన్న కాడ పండ్లు అనేసి ఉంటాయండి. అవి పండ్ల చూర్ణం అనేది చేసుకోవాలి. ఓకేనా? ఆ పండ్లని మనం నీడలో కానీ ఎండలో కానీ ఎండబెట్టుకొని చూర్ణం చేసుకొని పాలలో అండి, పాలలో కలుపుకొని మనం కనుక చక్కెర వేసుకోవాలండి. ఇది నేను దీని గురించి చెప్తాను, ఎవరెవరు యూజ్ చేయాలో ఎవరెవరు యూజ్ చేయకూడదు లాస్ట్లో చెప్తానండి. మీరు దయచేసి నేను చెప్పంగానే మీరు దీన్ని యూజ్ చేయడానికి ప్రయత్నం చేయకండి. నేను లాస్ట్లో కొన్ని చెప్తాను, ఎవరెవరు యూజ్ చేయాలనేసి చెప్తాను. ఎందుకంటే ఇందులో మనకు చక్కెర కలపంది మనం దీనికి యూజ్ చేయరాదు. ఓకేనా? మరి చక్కెర కలపాలంటే కొంతమందికి షుగరు, బీపీ, థైరాయిడు, అదేవిధంగా కొంచెం అలసట, ఆయాసం అనేది ఉంటా ఉంటుంది కదా. సో అటువంటి వారికి ఏం చేయాలో కూడా నేను చెప్తాను. మీకు ఏ సమస్య లేని వారు ఏదైతే రావి చెట్టు పండ్ల చూర్ణాన్ని మీరు పాలలో ప్రతిరోజు, ఓకేనా, ప్రతిరోజు మీరు ఒక్కసారి కనుక తీసుకున్నట్లయితే అద్భుత ఫలితాన్ని చూస్తారండి. దీని గురించి మీరు ఎక్కడైనా సెర్చ్ చేసుకోండి లేదా తెలుసుకోండి. రావి చెట్ల పండ్ల చూర్ణాన్ని మనం పాలలో కలిపి కొంచెం చక్కెర వేసుకొని మనం కనుక తిన్నట్లయితే ఎటువంటి ఫలితాలు వస్తాయనేసి మీరు ఎక్కడైనా సెర్చ్ చేసుకొని, లేదా మన పూర్వీకులు ఉంటారు కదా, అప్పట్లో ఈ చెట్ల గురించి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళని అడగండి, చెప్తారన్నమాట. సో రావి చెట్టు గురించి ఇలా చేస్తూ ఇంకొక పరిహారం చేసుకోవాలండి మీరు. అంటే కొంతమందికి నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, కొన్ని తెలిసి తెలియక మనం తప్పులు చేస్తూ ఉంటామండి. ఏదన్నా మనం తెలియకుండా ఏదన్నా చిన్న చేసినప్పుడు ఈ ఏదైతే ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ ఒక 11 ప్రదక్షిణాలు చేసుకుంటూ, ఓకేనా, చేసిన పాపాలు, అదేవిధంగా కొంతమందికి సంతానం ఆలస్యం అనేది అవుతూ ఉంటుందండి. అటువంటి వారు కూడా ఈ చెట్ల పండ్ల పొడి ఆ చూర్ణం తింటూ, ఓకేనా, దాని మన రావి చెట్టుని కనుక పూజించినట్లయితే బ్రహ్మాండమైన ఫలితాన్ని అయితే మీరు చూస్తారు. మీకు రెండు విధాలుగా పనికొస్తుందండి. ఒకటి మీ పాప చేసింది అంటే తెలిసి తెలియక ఏదైతే చేసింది ఉంటుందో అది ప్రక్షాళన అవుతుంది. అదేవిధంగా మీ శరీరంలో కొన్ని దోహదాలు అంటే మీకు అడ్డవచ్చే కొన్ని కొన్ని సమస్యలు కూడా దూరం అయిపోతాయి. సో ఈ రకంగా చాలా అద్భుతంగా మీకైతే ఈ రావి చెట్టు వల్ల రెండు విధాలుగా అయితే పనికొస్తుంది. ఇప్పుడు నేను రావి చెట్టుని ఎవరెవరు యూజ్ చేయాలి, ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి, ఇంకా మరిన్ని డీటెయిల్స్ అనేది మీకైతే వివరిస్తానన్నమాట. చూడండి ఫ్రెండ్స్, రావి చెట్టు పండ్ల గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. బీభత్సమైన పక్షులు, అదేవిధంగా కొన్ని పక్షులు తింటూ ఉంటాయండి. సో రావి చెట్టు పండ్లు మనం పొడి చేసుకొని పాలలో అదేవిధంగా కొంచెం చక్కెర కలుపుకొని సేవించినట్లయితే అద్భుత ఫలితాన్ని మనం పొందుతాము. అంతేవిధంగా ఇవి యూజ్ చేసుకుంటూ, ఇలా యూజ్ చేసుకుంటూ మనం రావి చెట్టు చుట్టూ ఒక రోజుకు ఒక 11 ప్రదక్షిణాలు చేసినట్లయితే పూర్వజన్మ పాపాలు వల్ల కొంతమందికి సంతానం అనేది ఆలస్యం అనేది అవుతూ ఉంటుంది. సంతానం కొంచెం టైం అనేది పడతా ఉంటుందండి. సో అటువంటి వారికి కూడా బ్రహ్మాండమైన ఫలితం అనేది పొందుద్ది. ఎందుకంటే పూర్వజన్మ పాపాలు కూడా కడిగి సో వాటిని మనం యూజ్ చేస్తూ ప్రదక్షిణలు చేసినట్లయితే అద్భుతమైన ఫలితాన్ని అయితే పొందుతారు. అయితే దీన్ని ఏదైతే దీన్ని స్త్రీ పురుషులు ఇద్దరు యూజ్ చేయవచ్చండి ఇది, ఓకేనా. గర్భకోశ దోషాలు ఉంటాయి కదా, అవి కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. సో కానీ ఇది ఎవరు యూజ్ చేయాలంటేనండి, ఈ రావి చెట్టు పండ్లని ఏ సమస్య లేని వారైతే యూజ్ చేయాలి. ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు మాత్రం ఒక్కసారి మీరు మీ దగ్గరలో, మీరు ఇప్పుడు మీకు షుగర్ ఉందనుకోండి, షుగర్ ఉంటే మీకు డైలీ ఒక మీ ఫ్యామిలీ డాక్టర్ అనేది ఉంటారు కదా, సో వాళ్ళని అడగండి, నాకు కొంచెం షుగర్ వల్ల కొంచెం ఇబ్బందికరమైన సమస్యలు ఉన్నాయి, సో దాన్ని తొలగడానికి రావి చెట్టు పండ్ల చూర్ణాన్ని యూజ్ చేయమని చెప్తున్నారు, అందులో చక్కెర యూజ్ చేయమని చెప్తున్నారు. మరి నేను చక్కెర కాకుండా డైరెక్ట్గా అంటే సపరేట్గా దాన్ని మనం యూజ్ చేయవచ్చా అని అడగండి. ఎందుకంటే మీ గురించి మీ షుగర్ లెవెల్ ఎంత ఉంది ఎలా అనేసి వాళ్ళకి తెలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళు చక్కటి సలహా అయితే ఇస్తారు. ఓకేనా? అదేవిధంగా మీకు బీపీ, అదేవిధంగా థైరాయిడ్, ఆయాసం, గుండెదడ, ఓకేనా? సో ఇలాంటి ఎవరైనా ఉన్నవాళ్ళు మీరు ఎవరైతే ఎప్పుడు డైలీ మీ డాక్టర్ దగ్గరికి ఎప్పుడైతే వెళ్తారో వాళ్ళని అడిగి ఈ చెట్టు గురించి, రావి చెట్టు గురించి ఇలా చెప్తున్నారు, మనం యూజ్ చేస్తే ఏమైనా ఫలితం ఉందా, మనం యూజ్ చేయాలా లేదా అనేసి అడిగి మరి తెలుసుకొని మరి మీ డాక్టర్ కనుక యూజ్ చేయండి, ఏం కాదంటే యూజ్ చేయండి, లేకపోతే మానేయండి. మీకు తెలియకుండా మాత్రం ఈరోజు నేను వీడియోలో చెప్పాను కాబట్టి ఈ రావి చెట్టు పండ్ల చూర్ణాన్ని మనం పాలలో కలిపి, అదేవిధంగా నాకు షుగర్ ఉంది కాబట్టి నేను చక్కెర అవాయిడ్ చేస్తాను, నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి నేను చక్కెర యూజ్ చేయను, డైరెక్ట్గా యూజ్ చేస్తాను అనుకుంటే సో మీకు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే రావచ్చు. సో అడిగి తెలుసుకోండి. ఇదే కాదండి, ఈ రావి చెట్టు గురించే కాదండి, మీరు ఏ చెట్టు గురించి అయినా కొంచెం మీకు ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం ఆలోచించి చేయండి. సో మీ వాటి గురించి తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకోండి, దేనికైనా మంచిది. ఎందుకంటేనండి మనం ఈ చెట్లే, మన ప్రకృతి నుంచి వచ్చిన చెట్లే, మనం ఏది తిన్నా ఏ చేసినా ఏమీ కాదు. కానీ మనం బయట ఒకటి యూజ్ చేస్తున్నాం కదా, దానికి దీనికి పడదన్నమాట. ఓకేనా? ఇప్పుడు నూనెకి ఏదైతే వాటర్కి పడుద్దా అండి? పడదు కదా. సో అది వేరే, ఇది వేరే. ఎందుకంటే ఇది చెట్లు అదేవిధంగా బయట నుంచి వాడేది మనం వేరే ఉంటుంది. సో ఇది అది ఎఫెక్ట్ అనేది అయిపోతుంది అనేసి నేను చెప్తున్నాను అనమాట. సో ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు మాత్రం ట్రై చేయకండి, అడిగి మరీ తెలుసుకొని ట్రై చేయండి. ఏ సమస్య లేని వాళ్ళు మాత్రం సో మామూలుగా ఫస్ట్ ఒక 2 రోజులు ప్రయత్నం చేయండి. సో నేను అన్ని వీడియోలో చెప్తున్నాను, మీకు ఏదన్నా వాంతులు, విరేచనాలు, అదేవిధంగా కళ్ళు తిరగడాలు, కొంచెం ఉబ్బసము, గ్యాస్ ట్రబుల్ ఇలాంటి ఏదైనా సమస్య ఒకరోజు మీరు యూజ్ చేసినప్పుడు ఏదైనా సమస్య మీకు వచ్చినప్పుడు అయితే సో దాన్ని బంద్ పెట్టేయండి. ఇదే కాదండి, రావి చెట్టు గురించే కాదు, ఏ చెట్టు పసరు కానీ వేరు కానీ కాయలు కానీ నేను చెప్పినప్పుడు కొంచెం దాన్ని పక్కన పెట్టేయండి. వాటర్ అయితే ఫుల్గా తాగండి. ఇప్పుడు మీరు నేను ఇప్పుడు రావి చెట్టు పండ్ల చూర్ణం గురించి చెప్పాను, ఎవరైనా యూజ్ చేశారనుకోండి, యూజ్ చేసినప్పుడు మీకు కళ్ళు తిరగడం కానివ్వండి, వాంతులు అవ్వడం కానివ్వండి, ఇలాంటి ఏదైనా జరిగినప్పుడు మీరు వాటర్ ఫుల్గా తాగి రెస్ట్ తీసుకోండి, ఏం కాదు. ఓకేనా? ఒక గంటన్నర తర్వాత ఫుల్గా భోజనం చేసేసి కొంచెం రెస్ట్ తీసుకుంటే ఏమీ కాదు, దానికి విరుగుడు అనేది అయిపోద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇవి రావి చెట్టు గురించి మంచి ఫలితాలు అయితే ఉంటాయి. సో బ్రహ్మాండంగా యూజ్ అవుతుందండి. రావి చెట్టు పురాణంలో ఉంది, పురాణ దీని గురించి చాలా చక్కగా చెప్పారు, అన్ని విధాలుగా పనికొస్తాయి. సో పూజలతో పాటు మనం మన ఆరోగ్య సమస్యలకు కూడా మనకు ఈ రావి చెట్టు పండ్లు, అదేవిధంగా ఆకులు, అదేవిధంగా దాని పాలు అనేసి యూజ్ అవుతాయి. సో ఇంకా మీకు ఏదన్నా ఈ రావి చెట్టు గురించి ఏదైనా సందేహాలు ఉంటే మాత్రం సో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. ఎవరైనా ఇంకా ఏదైనా మంచి విషయాల గురించి చెప్పాలి అని కామెంట్ చేస్తే దాని గురించి చెప్తాను. ఒక బ్రదర్ అయితే మొన్న కామెంట్ చేశారండి, ఇది రాలిపోయే జుట్టు గురించి, అదేవిధంగా జుట్టు దృఢంగా అవ్వడానికి లేదా తెల్ల జుట్టు వచ్చిన వాళ్ళు నల్లగా మారడానికి ఏదైనా చిన్న చిట్కాలు ఉన్నాయనేసి చెప్పమని చెప్పారు. సో దానికి ఒకటి చూశాను, కానీ అంత నెక్స్ట్ వీడియో కానీ దాని తర్వాత వీడియో కానీ చేస్తానండి. ఎందుకంటే ఇక్కడ ఇంకా మరిన్ని చెట్లు అయితే ఉన్నాయి. రేపటి ఇంకా మరిన్ని వీడియోల కోసం నేను ఒక 4-5 చెట్లు అయితే చూశాను. సో వాటి గురించి అయిపోయిన తర్వాత కంపల్సరీగా వాటి గురించి అయితే జుట్టు గురించి అయితే ఒక వీడియో అనేది చేసి పెడతాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి రావి చెట్టు పండ్ల గురించి చూర్ణం అనేసి బ్రహ్మాండంగా యూజ్ అవుతుందండి. గర్భకోశ ఏదైతే ఉంటుందో వాటికి కూడా దూరం చేస్తుంది. సో మనం చేసిన కొన్ని తెలిసి తెలియక లేదా పాత జన్మలో చేసిన పుణ్యాలు కూడా మనకు కడిగి శుభ్రంగా మన ఆరోగ్యంగా యాక్టివ్గా ఉండడానికి సో రావి చెట్టు పండ్ల చూర్ణం బ్రహ్మాండంగా యూజ్ అవుతుంది. సో ఏ సమస్య లేని వారు కంపల్సరీగా పాలలో ఈ పండ్ల చూర్ణం కలుపుకొని, ఓకేనా, చక్కెర మాత్రం కంపల్సరీగా కలుపుకొని తాగాలి. ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు మాత్రం వీటి జోలికి వెళ్ళకండి. ఏ సమస్య లేని వాళ్ళు మాత్రమే వీటి జోలికి వెళ్ళి యూజ్ చేయాలనుకుంటే చేయండి, లేకపోతే మానేయండి. దీని గురించి తెలుసుకున్నారు కదా, భవిష్యత్తులో ఎవరికైనా మీకు అవసరపడితే మాత్రం ఈ రావి చెట్టు గురించి వాళ్ళకి వివరించండి. సో మీరు కూడా కొంచెం వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, రావి చెట్టు గురించి తెలిపిన వాళ్ళు అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి రావి చెట్టు గురించి. సో ఇప్పటిదాకా చూసిన వాళ్ళు లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఇప్పటిదాకా చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని.